వెల్కమ్ టు న్యూస్ కామారెడ్డి స్టాండ్ ముందు టీ హోటల్ నడిపించుకుంటున్న మహిళ యజమాని పైన దాడికి పాల్పడుతున్న కొంతమంది ఆర్టీసీ డ్రైవర్ కృష్ణమూర్తి గిరి రిటైర్డ్ ఉద్యోగులు కామారెడ్డి స్టాండ్ ముందు గత నలభై సంవత్సరాలుగా మామిండ్ల పోచయ్య మనెమ్మ హోటల్ నడిపించుకుంటున్న జీవనం కొనసాగిస్తున్నారని కామిండ్ల మనెమ్మ కూతురు లక్ష్మి పైన కొంతమంది యూనియన్ల పేరు చెప్పుకుని హోటల్ నడిపించనీయకుండా అడ్డుకుంటున్నారని డబ్బులు ఇస్తేనే హోటల్ నడిపిస్తానని లేకపోతే నడిపియకుండా చేస్తానని అంటున్నారని మహిళలని చూడకుండా దౌర్జన్యానికి పాల్పడుతున్నారని మాకు కోర్టు స్టే ఆర్డర్ ఉందని కోర్టు స్టేను కూడా లెక్క చేయకుండా దౌర్జన్యంగా మా హోటల్ నడిపించకుండా అడ్డుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు గత నలభై సంవత్సరాలుగా మా నాన్న పోచయ్య అమ్మ మేము కలిసి టీ హోటల్ నడిపించుకుంటున్నామని కావాలని కొంతమంది ఆర్టీసీ డ్రైవర్స్ కృష్ణమూర్తి గిరి రిటైర్డ్ ఉద్యోగులు రామచందర్ వెంకటగౌడ్ రాములు పూల నారాయణ మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నారని మా హోటల్ నడిపించుకుంటూ బతుకుదాం అనుకుంటే పోలీసులతో అడ్డుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు నలభై సంవత్సరాలుగా బస్టాండ్ ముందు టీ హోటల్ నడిపించి జీవనం కొనసాగిస్తున్నామని దయచేసి అధికారులు సహకరించి మాకు న్యాయం చేయగలరని కోరుతున్నామన్నారు ఆడవారి పైన దాడికి ప్రయత్నం చేయాలని చూస్తున్నారని మేము కోర్టు నుండి స్టే తెచ్చుకోవడం జరిగిందని మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉంటే మీరు కూడా కోర్టు నుండి స్టే తెచ్చుకోవచ్చు కదా అలా చేయకుండా మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారని అన్నారు আমরা যে পাইপটা দিয়েছি আপনারা সেটা এই সালটা

ಸರ್ ಶೋಯಾ ಇದೆ ಸರ್ ಹೇಳೋಕೆ ಇದೆ ನಾನು ಇನ್ನೇನು మా నాన్న కృష్ణమూర్తి లేవాలని మా నాన్న హార్ట్ ప్రాబ్లం చనిపోయి నలభై సంవత్సరాల నుంచి మేము హోటల్ నడిపించుకుంటున్నాం తమ్ముళ్ళ పెట్టుకుంటున్నాము మా అమ్మ నేను మమ్మల్ని హోటల్ నడిపించుకోకుండా దౌర్తంగా రాత్రి మా హోటల్ కాళలేసారు హోటల్ నడిపించుకోకుండా దౌర్త్యంగా పైసలు వసూలు చేయాలని చెప్పి హోటల్ నడిపించడం మనం ఇబ్బంది పెడుతున్నారు కాళా తీసుకొస్తే ఇబ్బంది పెడుతున్నారు పోలీసులు తీసుకొని పట్టిస్తున్నారు ఎత్తు ఇబ్బంది పెడుతున్నారో మాకు జీవితం ఆధారం మీకు ఎక్కటే ఉన్నది హోటలే ఇంకేం ఆధారం లేదు మాకు దయచేసి మాకు సాయం కోరుతున్నాం ఎక్కడి నుంచి మాకు సాయం అల్లూరు పోలీస్ అని చెప్పేసి పోమండి అన్ని అనిపిస్తున్నాడు మొత్తం చేస్తున్నారు ఆయన ఆటిస్ డ్రైవర్ ఆయన కృష్ణమూర్తి గిరి మళ్ళీ ఇంకా చంద్ర రామ్ అంకుల్ ఆయన అందరు ఉంటారు అందరు కలుచుకొని ఆర్జన చేస్తున్నారు ఆడని చూసి ఇద్దరం ఉండమని చెప్పేసి అంత మంది కలిపేసి ముందు తాలలేసి బయట కనిపిస్తాయ్ చూపండి కనిపిస్తాయి ఉన్నది నలభై సంవత్సరాల నుంచి చూడండి మా దగ్గర మున్సిపల్ లైసెన్స్ ఉన్నది అన్ని ఉండే వేరే గోడ నుంచి కూడా షేటర్ వచ్చింది అన్ని మన ఆడ పేరు మీద ఉన్నాయి అన్ని ఉండాలి కూడా అర్చరం చేస్తున్నారు అత సై మొత్తం ఉన్నాడు రామచందర్ ఉన్నాడు గిరి ఉన్నాడు రాజు అందరూ మా దగ్గర డాక్టర్ మీ రాగండి మీ రాగండి అన్న మీ రాగండి మీ రాగండి కోర్టు నుంచి అన్ని ఆదరాలు వచ్చేయమనుకియాడ వచ్చింది అన్నట్లునే అయినా కూడా वो విన్ని కోర్టు గోడ కూడా డిక్టరేషన్ చేస్తారు వీళ్ళు కోర్టు న్యాయం ఇచ్చేదాకా కూడా వీళ్ళు అన్యాయం చేస్తా ఏవి ఎక్కడపర్ నైట్ చేస్తాది నాకు చెప్పండి కోర్టు గోడ వచ్చాక కూడా పోలీసు వెళ్ళము లాయర్ కోర్ట్ అన్ని జడ్జి కూడా మాకు అన్ని ఓకే చేసి చూపించారు నడుపుకోండి అని చెప్పి వీళ్ళందరికి లేస్తున్నారు చెప్పండి ఏమైనా కూడా కొంచెం కూడా భయం లేదు వాళ్ళకి ఆడాలని చూసి ఇబ్బంది పెడుతున్నాం మీ మీకు వస్తాం పట్టణ కృష్ణమూర్తి ఇంకా దయచేసి ఎవరిని సాయం చెప్పండి పోలీస్ స్టేషన్ సబ్మిట్ చేసిన కోర్టులో సబ్మిట్ చేసిన ఇబ్బంది పెట్టుకుంటా వాళ్ళందరు కిరాయి వసూలు చేస్తారు కిరాయి అంటే ఆడని పైస వేయండి తాడని పైస వేయండి లేకపోతే కొడతాం ఇట్లనే బెదిరిస్తారు అందరు తీసుకొచ్చి మేము ఆడలేము ఎక్కడికంటే వెళ్తాం చెప్పండి కృష్ణమూర్తి డీలై రామచంద్ర వీళ్ళందరూ కలిసి ఇగో ఇవాళ రిటైర్మెంట్ మనం కలిపి వస్తున్నాడు వంద మంది కలిపి వచ్చి ఇబ్బంది పెడతారు మేము ఇద్దరు వాడలు ఎక్కడికి వెళ్తే వెళ్తాం చెప్పండి ఎక్కడ న్యాయం జరుగుతుంది మాకు ఎక్కడికి వెళ్తే వెళ్తాం మేము ఈ చిన్న హోటల్ వాళ్ళకన్నీ గవర్నమెంట్ జాబ్స్ ఉన్నాయి అన్ని ఉన్నాయి కూర్చోడానికి జాగా ఉన్నట ఎవరికన్నా జాగా ఉంటుందా రిటైర్మెంట్ పోలీసు వాళ్ళకు ఉందా డాక్టర్లకు ఉందా ఎవరికన్నా ఉందా వీళ్ళకి రిటైర్మెంట్ జాగా ఎందుకు ఇవ్వాలి చెప్పండి అక్కడికి వెళ్ళాలి కరెక్టర్ దగ్గర ప్లేస్ అడగాలి మాకు ఇక్కడ గవర్నమెంట్ అలా చేయండి మేము కూర్చుంటామని చెప్పి ఇక్కడ దౌర్జన్యంగా మా హోటల్ మీద దౌర్జన్యం చేయడం బైక్ బయట

ఇక్కడ ఏదో దంద చేసుకుంటారు లేకుంటుంది దంద వేసుకుంటారు అక్కడ అక్కడ మాది మాకు కావాలి కోర్టు నుంచి స్టార్ట్ వచ్చింది మాకు మాది మాకు హోటల్ ఓపెన్ మాది చెప్పాలి మాదికేశ్వర వాళ్ళకు కోర్టు పోలీసులు వచ్చి మళ్ళీ గుంజుకు చూడండి ఎక్కడ మాకు న్యాయం జరుగుతలేదు ఇక్కడ ఇంకెక్కడికి వెళ్ళాలి స్టాండ్ వచ్చినాక కూడా మాకు న్యాయం జరుగుతలేదు ఇక్కడ దయచేసి మాకు సాయం చేయండి